జాషువా బ్రదర్కి, శ్రావణి సిస్టర్కి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు నవ్య, నేను చీరాల నుండి మాట్లాడుతున్నాను. నేను గత మార్చ్ 20th నుండి మార్నింగ్ 3:30 ప్రేయర్లో పాల్గొంటున్నాను. దేవుడు నా జీవితంలో ఒక గొప్ప అద్భుతం చేశాడు. అదేంటంటే, గత 17 ఇయర్స్గా నా తల్లిగారికి షుగర్ ఉంది. బాగా హై రేంజ్లో ఉండేది, ఎప్పుడు చూసినా హై రేంజ్లో ఉండేది. కానీ ఒక 10 డేస్ బ్యాక్ కూడా షుగర్ టెస్ట్ చేయించినప్పుడు తినక ముందు 290, తిన్న తర్వాత 340 అలా ఉండేది. ఎప్పుడు ఎన్నిసార్లు టెస్ట్ చేయించినా అదే రేంజ్లో ఉండేది. కానీ నేను దేవుణ్ణి మరి స్తుతిస్తూ వచ్చాను. దేవా, నా తల్లికి షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసినందుకు నీకు వందనాలు, కంట్రోల్ చేసినందుకు నీకు వందనాలు యేసయ్యా అని స్తుతి చెల్లించగా, మరి ఈరోజు నా తల్లిగారు మరి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు మార్నింగ్ లైవ్లో కూడా నేను అదే ప్రార్థించాను, యేసయ్యా మైటీ మెరాకిల్స్ నువ్వు మా జీవితంలో చేస్తున్నందుకు వందనాలు ప్రభువా అని నేను దేవుణ్ణి స్తుతించగా, మరి ఈరోజు ఒక గొప్ప అద్భుతము మేము చూసామనే విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి రిపోర్ట్ నా తల్లి జీవితంలో మేము చూడడం చాలా చాలా సంవత్సరాలు అయ్యింది. మరి ఇంత గొప్ప మేలు చేసిన దేవుడికి నేను ఏమిచ్చినా నేను ఆయన రుణాన్ని నేను తీర్చుకోలేను. ఈ దినమైతే అసలు ఎంత గొప్పగా అంటే, తినక ముందు 170, తిన్న తర్వాత 195. ఇది ఎంత గొప్ప అద్భుతం అంటే చాలా అద్భుతం. దీన్ని బట్టి నేను దేవుని ఎంతో స్తుతిస్తున్నాను. ఎన్ని స్తుతులు చెల్లించినా నేను ఆయన రుణాన్ని నేను తీర్చుకోలేను. ఈ విధంగా మరి 3:30కి ప్రేయర్ పెట్టి అన్న ద్వారా మనందరము లైవ్లో పార్టిసిపేట్ చేస్తూ దేవుని స్తుతించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను పుట్టుకతో క్రైస్తవురాలను అయినప్పటికీ ఈ విధంగా స్తుతించడం అనేది నా జీవితంలో మొదటిసారి. ఇంత గొప్ప సాక్ష్యాన్ని దేవుడు మా జీవితంలో చేసినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే బ్రదర్కి అండ్ సిస్టర్కి నా హృదయపూర్వక వందనాలు. Thank you.